వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పల్లెతో అంతమయ్యే పోరు. పల్లె అనగా గ్రామం, గ్రామంతో అంతమయ్యి పోరు అనే అర్థం వచ్చే పదం సంగ్రామం. రెండు నిలువు మొండితనం మంకు. ఆరు అడ్డం కుచేలుడిలో చిరిగిన వస్త్రం కుచేలం. ఏడు నిలువు బలం శక్తి చేవ. మూడు నిలువు అద్దకపు చేనేత కలంకారీ. 12 అడ్డం ప్లీడరీతనం వకాల్తా. మూడు అడ్డం పావురం కపోతం. నాలుగు నిలువు వేడుక కార్యం తంతు. ఎనిమిది అడ్డం పవిత్రమైన పెరటి మొక్క తులసి. ఐదు నిలువు పరిచారిక దాసి. ఐదు అడ్డం దండెత్తడం దాడి. తొమ్మిది నిలువు మనసుకు సాంత్వన చేకూర్చే కళలు లలిత కళలు లలిత. 15 అడ్డం విషయం మతలబు. 13 నిలువు లోహపు గ్లాసు చెంబు. 16 నిలువు జగడం లడాయి. 22 అడ్డం సైనికుడు సిపాయి. 15 నిలువు పురుషత్వం మగసిరి. 19 అడ్డం బకం కొక్కెర కొంగ. 26 అడ్డం బియ్యానికి మూల పంట అట్నుంచి వరి రివర్స్లో రాయాలి. 23 నిలువు పరికిణి పావడ. 30 అడ్డం ఆడపిశాచం డాకిని. 27 నిలువు చప్పుడు ధ్వని. 31 నిలువు బిరుదుగా మారిన పుస్తకం కితాబు.
35 అడ్డం ఆనందం సంతోషం సంబురం. 33 అడ్డం తడబడుతూ మాట్లాడటం అట్నుంచి నత్తి. 29 నిలువు తీతువు పిట్ట తిత్తిరి. 34 అడ్డం స్పర్శ తెలియకపోవటం తిమ్మిరి. 28 నిలువు ఇంద్రుని పుత్రిక జన్మదినం జయంతి. 28 అడ్డం ప్రపంచం జగతి. 21 నిలువు అశోకుడిలో మార్పు తెచ్చిన యుద్ధం కళింగ యుద్ధం. 20 అడ్డం పాదరక్ష పాదుక. 18 నిలువు తెలంగాణ జానపద కళగా ప్రసిద్ధమైన భాగోతం చిందు భాగవతం అంటారు చిందు. 20 నిలువు బంధం తాడు పాశం. 24 అడ్డం పూజలో అలంకరించిన చిన్న కుండ కలశం. 25 నిలువు పెద్ద కెరటం లహరి. 32 అడ్డం వివాహం పరిణయం. 32 నిలువు వాడుకలో విహంగం పక్షి. 17 నిలువు దూత కాదు వార్తలందించే స్త్రీ దూతిక. 17 అడ్డం తవ్వు దూరం. 11 నిలువు డేరా గుడారం. 14 అడ్డం మరక డాగు. 10 అడ్డం ఆర్భాటం తోడి ఏర్పాట్లు హంగు. 1 నిలువు దేహంతో సంశయం సందేహం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.